పోలవరం టర్న్కి కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు ఆరు డిసెంబర్ రెండు వేల పదిహేడు కమిషన్ చేసింది రెండు వేల ఇరవై మూడు టర్మినేట్ చేశారు మళ్ళా దాన్ని చేసి ఇరవై ఆరు వరకు కొత్త కాంట్రాక్ట్కి ఇచ్చారు ఆన్ గోయింగ్ ఆర్బిట్రేషన్ ఇంకా సెటిల్ కావాలి అది సెటిల్ అయితే పదహైదు వందల కోట్లు పాతవాడికి పదహైదు వందల కోట్లు సెటిల్ చేయాలి ఇప్పుడు కొత్తవాడు వచ్చింది ఇరవై ఆరుకి వస్తాడు ఇరవై మూడుకు పవర్ వచ్చేది అక్కడి నుంచి ఇంపాక్ట్ అండ్ వేరియేషన్ ఆఫ్ ఇది మొత్తం ప్రైస్ వేరియేషన్ మూడు వందల యాభై కోట్లు అవుతుంది జనరేషన్ లాసెస్ టూ థౌజండ్ యూనిట్స్ ఫర్ యానం అడిషనల్ బర్డని పదకొండు వందల యాభై ఐదు కోట్లు ఇరవై నాలుగు వరకు ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతుంది టిల్ జనవరికి అయితే మూడు వేల మిలియన్ యూనిట్లు పదిహేడు వందల ముప్పై రెండు కోట్లు టోటల్గా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు నష్టం చేశాడు ఒక ఈ ప్రాజెక్ట్ వల్ల డిలే వల్ల చేతగాని తనం వల్ల అహంకారి వల్ల అదనంగా పదల కోట్లు పే చేస్తున్నారు ఒక వ్యక్తి అహంకారానికి ఎంత ప్రైస్ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి ఎంత రాష్ట్రం పే చేస్తూ ఉందో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది